tenaliలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠపురంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నేత్రపర్వంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజైన మంగళవారం స్వామివారికి వసంతోత్సవం, తదనంతరం శ్రీచక్ర స్నానం దేవస్థాన అర్చకులు వైభవంగా నిర్వహించారు. స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్ల బ్రహ్మోత్సవాలలో భాగంగా మంగళవారం స్వామివార్లకు వసంతోత్సవాన్ని సందడిగా నిర్వహించారు. తదనంతరం స్వామివార్లతో శ్రీచక్ర స్నానాన్ని అర్చకులు భక్తి ప్రపత్తులతో చేయించారు. ఆలయ ఈవో మంతెన అనుపమ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో పట్నానికి చెందిన ప్రముఖులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాత్రి ఏడున్నర గంటలకు ధ్వజారోహణం, పూర్ణాహుతి, అలాగే బుధవారం ద్వాదశ ప్రదక్షిణలు, రాత్రికి స్వామివారి ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగిసినట్లు ఆలయ ఈవో మంతెన అనుపమ తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలను ఆలయ అర్చకులు అలహరి రవికుమార్, సత్యనారాయణ, గౌతమ్, చిట్టి యజ్ఞనారాయణ శర్మ నిర్వహించగా నిర్మల, కెవి రమణ, తిరుపతి రాయుడు సహాయ సహకారాలు అందించారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠపుర క్షేత్రం tenali. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజున, అంటే నిన్న కళ్యాణోత్సవం, తదుపరి గరుడ సేవ, రాత్రి రథోత్సవం దివ్యంగా జరిగింది గ్రామోత్సవంగా. ఈరోజు ఉదయాన్నే విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనము, నవకుంభారాధన, విశేష హోమములు, తదుపరి స్వామి అమ్మవార్లకి విశేష అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, తదుపరి చక్రస్థానము, వీటితో కూడా ఇవాళ కార్యక్రమాలు ముగుస్తాయి. సాయంత్రం ధ్వజ అవరోహణ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. రేపు ఏకాంత సేవ కార్యక్రమం సాయంత్రం ఉంటుంది కనుక ఈ ఏకాంత సేవలో కూడా భక్తులు పాల్గొని విరివిగా పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి అనుపమ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నవి. ఓం నమో వెంకటేశాయ.